అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము రోమీయుల పత్రిక పదో అధ్యాయము పదకొండో వచనం. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచువాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, ఆయన యందు విశ్వాసముంచేవారు ఎవరైనా సరే వాళ్ళు సిగ్గుపడరు అని లేఖనము స్పష్టంగా చెప్తుందన్నమాట. ఇప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచితే సిగ్గుపడమా అంటే ఖచ్చితంగా సిగ్గుపడరు అని వాక్యం చెప్తుందన్నమాట. సిగ్గుపడడం అంటే ఏంది అసలుకి అంటే, లోకంలో చూసుకుంటే సిగ్గు అంటే ఏమంటే ఇతరులను చూసి సిగ్గుపడ్డము, ఇతరులను చూసి దాక్కోవడం, ఇలా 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 చెప్తారు సిగ్గు అంటే. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నది అది కాదు. ఏమి అంటే, ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్గా ఒకరిని నమ్మారనుకోండి, నా జీవితము, నా సర్వము, అన్ని విషయాలు నేను ఇతను నమ్ముతున్నాను, ఖచ్చితంగా ఇతడు నన్ను బాగా చూసుకుంటాడు, నమ్మకంగా ఉంటాడు అని చెప్పి నమ్మారనుకోండి, సిచ్యువేషన్ మారిపోయి మధ్యలో వారు మోసం చేసి వెళ్ళిపోయినారు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా మీరు పెట్టుకున్న ఆ నమ్మకము సిగ్గుపరచబడినట్టే కదా. అప్పుడు కొంతమంది తిట్టుకుంటున్నారు, థూ నాకు సిగ్గులేదు, అనవసరంగా వీడిని బీ నమ్మాను నేను, నమ్మిన దానికి మోసం చేసినారు చూడు అని చెప్పేసి ఖచ్చితంగా బాధపడతాం. ఇంకోటి ఏంటంటే, ఎదుటి వాళ్ళు కూడా చూసినప్పుడు చూడు చూసి చూసి వాడిని నమ్మినారు, వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయినారు అని చెప్పేసి వాళ్ళు ఆ మాటలు అంటుంటే, అలాంటివి మన మీదకు వస్తుంటే ఖచ్చితంగా అప్పుడు సిగ్గు అనిపించడం కాదు, బాధ అనిపిస్తుంది, బరువు అనిపిస్తుంది, సిగ్గు అనిపించి థో ఎందుకు నాకు ఈ బ్రతుకు అనే ఫీలింగ్కి వచ్చేస్తారు కదా. కాబట్టి అలాంటి పరిస్థితులు ఉంటాయి. అదొకటే కాదు, ఇప్పుడు డబ్బుల విషయంలో కూడా కావచ్చు, ఇలా చాలాసార్లు జరుగుతూ ఉంటాయి కదా. ఇలా అనేక విషయాల్లో చూసుకుంటే ఎవరినెవరినో నమ్ముతాము, ఎవరెవరి మీద ఆనుకుంటాము, ఎవరెవరో నాకు చేస్తారు, వాళ్ళు చూసుకుంటారు, నమ్మకం, గట్టి నమ్మకం. ఎలా అంటే భూమి మీద ఎవరిని నమ్మం, అంతలా నమ్ముతాం. కానీ వాళ్ళు మనల్ని సిగ్గుపరుస్తారు, మన నమ్మకాన్ని ఒమ్ము చేస్తారు, నాశనం చేస్తారు. థో ఎంత నమ్మాను నేను, ఇలా చేస్తారు అనుకోలేదే అనే స్థితికి వెళ్తాం కదా. అలా ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన యందు విశ్వాసం ఉంచే వాళ్ళు ఎవరైనా సరే సిగ్గుపడరు కదా. ఇక్కడ మనుషులపైన నమ్మకం ఉంచావు, మనుషులు నమ్మావు, విశ్వసించావు, మనుషులపైన ఆధారపడ్డావు, కానీ మోసం చేశారు, నమ్మించి మోసం చేశారు, నమ్మక ద్రోహం అంటాం కదా. మనుషుల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద, వాటిపైన వీటిపైన నమ్మకం పెట్టుకుంటాం, నమ్మకాన్ని ఉంచుతాం. కానీ దేవుడు చెప్పేది ఏమంటే, మనుషుల మీద నమ్మకం పెట్టుకున్నావు, వాళ్ళని నమ్మావు, వాళ్ళపైన ఆధారపడ్డావు, కానీ నీకేం దక్కింది? వాళ్ళని బట్టి ఇప్పుడు నువ్వు సిగ్గుపడుతున్నావే, బాధపడుతున్నావే, వాళ్ళని బట్టి ఇప్పుడు నువ్వు కృంగిపోతున్నావే, నలిగిపోతున్నావే, నీకేం దొరికింది ఇప్పుడు? ఎప్పుడు చూసినా ఇప్పుడు ఏడుస్తూ కూర్చుంటున్నావే అని చెప్పి నీతో చెప్తున్నాడు దేవుడు. అందుకే మనుషులపైన ఆధారపడద్దు, మనుషుల్ని నమ్మద్దు, మనుషులపైన కాదు కానీ దేవుని నమ్మాలి. Praise the lord. మనుషులు మోసం చేశారు, సిగ్గుపరిచారు, కానీ నా దేవుడు నిన్ను అన్నటికీ కూడా సిగ్గుపరచడు. ఆయన నమ్మిన వారిని, ఆయన యొద్దకు వచ్చేవారిని, ఆయన పైన ఆనుకునే వారిని ఆయన ఎప్పుడు కూడా సిగ్గుపరిచే దేవుడు కాదు. Praise the lord.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు ఈ వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు ఏమంటే, నువ్వు ఎవరిని నమ్మినా ఖచ్చితంగా మోసపోతావు, వాళ్ళు నిన్ను మోసం చేస్తారు, వాళ్ళు నిన్ను సిగ్గుపరుస్తారు. కానీ నన్ను నమ్మితే నేను మోసం చేసేవాడిని కాదు, నేను నిన్ను సిగ్గుపరిచేవాడిని కాదు అని లేఖనం స్పష్టంగా చెప్తుందన్నమాట. ప్రైజ్ the lord కదా. ఇక్కడ యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం ఏడో వచనంలో చూసుకుంటే, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును అని వాక్యం చెప్తుందన్నమాట. చూడండి, యెహోవా నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును అని వాక్యం చెప్తుందన్నమాట. చూసారా? కాబట్టి మనుషులు నమ్ముకోవడం కాదు, కానీ మనుషులపైన వాటిపైన వీటిపైన ఈ లోక సంబంధమైన వాటిపైన ఆధారపడడం కాదు, కానీ దేవుని పైన ఆధారపడాలి, దేవుని పైనే ఆనుకోవాలి, దేవుణ్ణే విశ్వసించాలి, దేవుణ్ణే నమ్ముకోవాలి. Praise the lord. నీకు చిన్న విషయం చెప్తా చూడు, ఎవరినైనా నువ్వు నమ్ము నమ్మకపో, కానీ నీ ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి దేవునికే ఇవ్వాలి. దేవుని పైన ఆనుకో, దేవుని పైన ఆధారపడు, అప్పుడు నిన్నెవ్వరు మోసం చేయరు, అప్పుడు నువ్వు మోసపోవు. దేవుని పైన ఆనుకుంటే, దేవుని నమ్మితే, దేవుణ్ణి ప్రేమిస్తే, ఫస్ట్ నీ ప్రిఫరెన్స్ దేవునికి ఇస్తే నువ్వు తర్వాత ఎవరి చేతిలో కూడా మోసపోవు, ఎవరు నిన్ను మోసం చేయలేరు, నువ్వు సిగ్గుపరచబడవు. ఖచ్చితంగా చెప్తున్నా. Praise the lord. ఎందుకంటే నా దేవుడు నిన్ను సిగ్గుపరిచేవాడు కాదు, ఎదుటి వాళ్ళు నిన్ను సిగ్గుపరిచేలా చేసేవాడు కూడా కాదు. వాళ్ళు ఒకవేళ నిన్ను సిగ్గుపరచాలని చూసినా కూడా నా దేవుడు ఊరుకోడు. Praise the lord. నీ పక్షం నుండి కార్యం చేస్తాడు. నిన్నెవరైతే సిగ్గుపరచాలని అనుకుంటున్నారో వాళ్ళే సిగ్గుపడేలా దేవుడు చేస్తాడు. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. నా దేవుడు చెప్తున్నాడు, ఆయన పైన ఆధారపడితే, ఆయన నమ్ముకుంటే, ఆయన విశ్వసిస్తే నువ్వు ఖచ్చితంగా సిగ్గుపడవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుని పైన ఆనుకుందాం, మనుషుల పైన వద్దు. మనుషులు ఈరోజు నువ్వు ఆనుకోవచ్చు, రేపు మోసం చేసి వెళ్ళిపోతారు కదా. కాబట్టి బాగా ఆలోచించండి. Praise the lord. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. దయగలిగిన మా తండ్రి యేసయ్య, ఈ సమయంలో మరొకసారి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దేవా, మీ పైన ఆనుకునేవారు, మిమ్మల్ని విశ్వసించేవారు, నైనా మిమ్మల్ని ఆధారంగా చేసుకునేవారు ఎప్పటికీ కూడా సిగ్గుపడరు. కానీ ఈ మనుషులపైన, ఈ లోకం పైన, ఈ లోక సంబంధమైన వాటిపైన ఆధారపడే ప్రతి ఒక్కరు కూడా సిగ్గుపడే పరిస్థితి వస్తుంది ఖచ్చితంగా అని మాకు ఈ లేఖనం ద్వారా తెలియజేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇంతవరకు కూడా మనుషులను ఆధారం చేసుకొని, ఈ లోక సంబంధమైన వాటిని ఆధారంగా చేసుకొని ఎన్నో పరిస్థితులను బట్టి సిగ్గుపడి కృంగిపోతూ, నలిగిపోతూ, బాధపడుతూ ఎంతమంది ఉన్నారో తండ్రి, వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ ఈ వాక్యము ద్వారా హెచ్చరించినందుకు, మీ పరిస్థితి ఇది ఉంది, ఇలా జరిగింది అని తెలియజేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇప్పటికైనా వారు ఈ వాక్యం విన్న తర్వాత ఆలోచన చేసి తండ్రి మీ వైపు తిరగడానికి, మిమ్మల్నే ఆధారంగా చేసుకోవడానికి, మీ పైన ఆనుకోవడానికి తండ్రి మీరు ఎన్నటికీ కూడా సిగ్గుపరిచే దేవుడు కాదు కాబట్టి తండ్రి మీ పైన ఆనుకోవడానికి సహాయం చేయండి, మిమ్మల్ని విశ్వసించడానికి సహాయం చేయండి, మీ వెంట నడవడానికి సహాయం చేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇలాంటి పరిస్థితులు ఎంతమందిని అందరినీ దయ ఉంచి వారిని దేవ ఆదరించమని, వారి పరిస్థితులను మార్చమని సహాయం చేయమని ప్రార్థిస్తూ ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.